సార్ జేసీ దివాకర్ రెడ్డి పైన ఎయిర్పోర్ట్ లో గొడవ జరిగింది కదా సార్.
సర్లే, అది మీరు వచ్చి కూర్చుంటే, సాయంకాలం కూర్చుంటే మాట్లాడదాం.
ఇప్పుడు సార్ ఇప్పుడు అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు సార్?
ఓకేలేమ్మా.
మీరు సాయంకాలం వస్తే మాట్లాడుకుందాం.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెప్పండి సార్.
అరే బలవంతం చేస్తావా?
సార్
కదా, మీరు సాయంకాలం వచ్చి కూర్చుంటే మాట్లాడదాం.
బలవంతం చేస్తావా?
నమస్కారం నాయన.
ఒక్క నిమిషం
My will and pleasure.
Sir, ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్?
నువ్వెవరమ్మా? నువ్వెవరు?
సార్ స్టూడియో సార్,
సర్లే.
చూస్తున్నారు చాలా మంది.
చాలా మంది చూసినా ఉంటున్నారు
మంచిదే కదా.
సార్. చెప్పండి సార్.
మీ బాబు నాయన వచ్చి కూర్చుంటే నాకు మాట్లాడుకోవచ్చు.
సార్ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్? గతంలో ఇదే ఎయిర్పోర్ట్ లో జరిగింది కదా సార్. సార్ జేసీ దివాకర్ రెడ్డి పైన ఎయిర్పోర్ట్ లో గొడవ జరిగింది కదా సార్.
సర్లే, అది మీరు వచ్చి కూర్చుంటే, సాయంకాలం కూర్చుంటే మాట్లాడదాం.
ఇప్పుడు అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు సార్?
ఓకేలేమ్మా.
మీరు సాయంకాలం వస్తే మాట్లాడుకుందాం.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెప్పండి సార్.
అరే బలవంతం చేస్తావా?
సార్
కదా, మీరు సాయంకాలం వచ్చి కూర్చుంటే మాట్లాడదాం.
బలవంతం చేస్తావా?
నమస్కారం నాయన.
ఒక్క నిమిషం
My will and pleasure.
Sir, ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్?
నువ్వెవరమ్మా? నువ్వెవరు?
సార్ స్టూడియో సార్,
సర్లే.
చూస్తున్నారు చాలా మంది.
చాలా మంది చూసినా ఉంటున్నారు
మంచిదే కదా.
సార్. చెప్పండి సార్.
మీ బాబు నాయన వచ్చి కూర్చుంటే నాకు మాట్లాడుకోవచ్చు.
సార్ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్? గతంలో ఇదే ఎయిర్పోర్ట్ లో జరిగింది కదా సార్.